హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు అదనపు పెన్షన్ పై గుడ్ న్యూస్. ఆ వివరాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. 60 ఏళ్ల తర్వాత ఆర్థిక అవసరం పెరుగుతుంది. అందువల్ల 65 ఏళ్ల తర్వాత మాత్రమే ప్రభుత్వం అదనపు పెన్షన్ అందించాలని పెన్షనర్లు డిమాండ్ చేశారు. ప్రస్తుత నిబంధనల ప్రకారం 80 ఏళ్ల తర్వాత కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకు అదనపు పెన్షన్ అందిస్తున్నారు. కానీ ఈ అదనపు పెన్షన్ను 65 ఏళ్ల తర్వాత మాత్రమే అందించాలని పెన్షనర్లు డిమాండ్ చేశారు. అనుబంధ పెన్షన్ ప్రారంభించడానికి వయోపరిమితిని తగ్గించాలని పెన్షనర్లు డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంలో వారు స్పష్టమైన వెరిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేస్తున్నారు. పెన్షనర్ల ఫిర్యాదులపై పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ అదనపు పెన్షన్ వయోపరిమితిని తగ్గించాలని సిఫారసు చేసింది. ఇప్పటి నుండి ఉద్యోగ సంఘాలు కూడా ఈ డిమాండ్ను తీవ్రతరం చేశాయి. 65 ఏళ్ల తర్వాత అదనపు పెన్షన్లు ప్రవేశపెట్టాలని ఉద్యోగుల సంఘాలు డిమాండ్ చేశాయి. పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ కూడా నివేదికల్లో ఇదే వెల్లడించింది. అదనపు పెన్షన్ కోసం ప్రస్తుతం సిఫారసు చేయబడిన కొత్త వయోపరిమితి 65 సంవత్సరాల వారికి 5% అదనపు పెన్షన్, 70 సంవత్సరాల వారికి 10% పెన్షన్, 75 సంవత్సరాల వారికి 15% అదనపు పెన్షన్, 80 సంవత్సరాల వారికి 20% అదనపు పెన్షన్ ఇవ్వాలని వారు కోరుతున్నారు. 8వ వేతన సంఘం పెన్షనర్లకు చేసిన ప్రధాన సిఫారసుల్లో అనుబంధ పెన్షన్ ప్రారంభం వయసుకు తగ్గించాలనే సిఫారసు ఉంది. దీనిపై సానుకూల నిర్ణయం తీసుకుంటే ఇది పెన్షనర్లకు పెద్ద ఉపశమనం కలిగిస్తుంది.